Step into Step into Value Zone. Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
ప్రేమ పేరుతో దగ్గరైంది, పెళ్లి చేసుకుందామని క్లోజ్ అయింది. పెద్దలను ఎదిరించి వచ్చేసానని సూట్ కేసు పట్టుకుని ప్రేమించిన వాడి దగ్గరకు వచ్చేసింది. ప్రెగ్నెంట్ అయ్యానని తల్లిగారింటికి వెళ్తున్నట్లు చెప్పి తిరిగి రాలేదు. అయ్యో నా భార్య తప్పిపోయింది అని ఊరూరు వెతికాడు. కట్ చేస్తే ఆమె ఇన్స్టాగ్రామ్ పోస్ట్ చూసి షాక్ అయ్యాడు. పోలీస్ స్టేషన్కు పరుగు పెట్టాడు. అసలేం జరిగింది? ఇదిగో ఈ ఫోటోలో అందంగా కనిపిస్తున్న అమ్మాయి పేరు స్నేహ. ఈమె వయస్సు ఇరవై ఐదేళ్లు. రెండేళ్ల క్రితం ప్రశాంత్ అనే యువకుడిని కలిసింది. ప్రేమిస్తున్నానని చెప్పింది. పెళ్లి చేసుకుందామని తన ఇంట్లో ప్రేమ పెళ్లికి ఒప్పుకోరని చెప్పి ప్రశాంత్ దగ్గరకు వచ్చేసింది. ప్రేమించిన అమ్మాయి అన్నీ కాదనుకుని వస్తే అంతకన్నా ఏం కావాలి అనుకున్నాడు ప్రశాంత్. ఆమెను అక్కున చేర్చుకున్నాడు. ఇక ఇంటి వాళ్ల ముందే పెళ్లి చేసుకున్నాడు. వీరిద్దరి కాపురం సాఫీగానే సాగింది. కట్ చేస్తే స్నేహ ప్రశాంత్కు గుడ్ news చెప్పింది. అదే తాను గర్భం దాల్చిందని. అంతే, ఎగిరి గంతేశాడు ప్రశాంత్. ఇక ఇదే కరెక్ట్ సమయమని తన తల్లిగారింటికి వెళ్ళొస్తానని చెప్పింది స్నేహ. అందుకు ప్రశాంత్ కూడా ఓకే అన్నాడు. ఇక స్నేహ వెళ్ళిన తర్వాత ప్రశాంత్ కాల్ లిఫ్ట్ చేయలేదు. దాంతో అతను ఆమె తల్లిగారింటికి వెళ్ళాడు. ఆ అడ్రస్ ఫేక్ అని తెలిసింది. అంతే, తన భార్య తప్పిపోయిందని ఊరూరు వెతికాడు. కానీ లాభం లేకుండా పోయింది. కట్ చేస్తే స్నేహ తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో ఓ ఫోటో పోస్ట్ చేసింది. ఆ ఫోటో చూసి ప్రశాంత్ షాక్ అయ్యాడు. ఎందుకంటే స్నేహ మరో వ్యక్తిని వివాహం చేసుకుంది. ఆ ఫోటోని పోస్ట్ చేసింది. దీంతో ప్రశాంత్ పోలీసులను ఆశ్రయించాడు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు ఆమెను అదుపులోకి తీసుకున్నారు. ఆమెను విచారించగా కంగు తినే విషయాలు వెలుగులోకి వచ్చాయి. స్నేహ ప్రశాంత్ను మాత్రమే కాదు, అంతకు ముందు కూడా రెండు వివాహాలు చేసుకున్నట్లు తెలిసింది. అంటే ప్రశాంత్ నంబర్ త్రీ అన్నమాట. ప్రశాంత్ కన్నా ముందు మేలుకోటే నివాసి మహేష్తో ఫస్ట్ పెళ్లి చేసుకుంది. కొద్ది కాలం తర్వాత అతని దగ్గర నుంచి వచ్చేసి బెంగళూరుకు చెందిన వెంకటేష్ అనే వ్యక్తిని రెండో పెళ్లి చేసుకుంది. ఆ తర్వాత దావనగేరెకు చెందిన ప్రశాంత్ను వివాహం ఆడింది. ఇప్పుడు రఘు అనే మరో వ్యక్తిని వివాహం చేసుకుంది. ఇలా ఆ ఖిలాడి నాలుగు పెళ్లిళ్ళు చేసుకుంది. ఇక పరువు పోతుందని ఇద్దరు భర్తలు ఫిర్యాదు చేయలేదని ఇప్పుడు ప్రశాంత్ వల్ల ఆమె గుట్టు రట్టయిందని తేలింది. దీంతో స్నేహపై పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు.
ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా నాలుగు పెళ్లిళ్ళు చేసుకుంది. ఎంత కాదన్నా లక్షల్లో వారి నుంచి డబ్బులు సర్దుకుని ఉడాయించింది. ట్రాప్ చేసి పెళ్లి చేసుకుని వారి నుంచి డబ్బులు తీసుకుని పారిపోతోంది. ఇప్పుడు ఈమె ఆట కట్టించారు పోలీసులు.